ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, అలాగే కొంచెం ఘాటుతో ఉండే అల్లం పచ్చడి. ఈ అల్లం పచ్చడి అనేది ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు ఎందులోకైనా దీని టేస్ట్ అనేది అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు. ఈ అల్లం పచ్చడిని చాలా ఈజీగా, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ పాటు నిల్వ ఉంటుంది. సో వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. తర్వాత పావు టీ స్పూన్ మాత్రమే మెంతులు వేయండి, ఎక్కువ వేస్తే చేదొస్తుంది. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు మాత్రమే ధనియాలు తీసుకోండి. తర్వాత సగం స్పూను జీలకర్రని వేయండి. ఇక్కడ ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కాసేపటి తర్వాత కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు మూడు ఇంచుల వరకు ఇలా అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ అల్లం అనేది కొంచెం పచ్చివాసన పోవాలి కాబట్టి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి, సరిపోతుంది. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, మన చట్నీ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కాశ్మీరీ రెడ్ చిల్లీస్, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి, అప్పుడే లోపలి వరకు వేగి మంచి అరోమా, మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ పచ్చడికి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఎవరైనా కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొంచెం చింతపండుని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేయండి. ఇప్పుడు ఇలా తురుముకున్న బెల్లాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా ఉడకనివ్వండి. కాసేపటి తర్వాత వాటర్ అనేది తగ్గుతుంది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపుని రెడీ చేద్దాం. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, తర్వాత కరివేపాకు, ముచ్చటగా మూడు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేద్దాం. ఈ పచ్చడి మీరు మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అనేది తక్కువ అనిపిస్తే అప్పుడు మీరు హాట్ వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. మీరు కూల్ వాటర్ని యాడ్ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అలాగే టేస్ట్ కూడా కొంచెం తగ్గుతుంది. చూడండి, ఇక్కడ చట్నీ అనేది ఇలా చాలా మెత్తగా స్మూత్గా ఉంటే చాలా బాగుంటుంది. మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పోపుని, ఇప్పుడు యాడ్ చేయండి. కొందరికి పోపు అనేది ఇష్టం ఉండదు, పోపు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి.
కొంచెం తీయ తీయగా, పుల్ల పుల్లగా, అలాగే కొంచెం ఘాటుగా ఉండే అల్లం పచ్చడి అనేది తయారైంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.